జరిగే జరుగు.
కోడి పిల్ల పోదు.
అది తెలుసా, దాని నోట్లోకి వెళ్ళి గుంజుకొని తింటాయి ఏది తిన్నా.
అంతేనా?
కోడిపిల్ల అస్సలు ఆ రెండింటిని ఏది తిననీయదు. ఇది తినదు, వీటిని తిననీయదు.
అవును. ఎంత మంచిగా తింటున్నాయిందే చక్కదనంగా.
బట్టలు కింద పడ్డాయి. గుడికెళ్ళి తెచ్చిండు డాడీవి.
గుడికెళ్ళి ఏడ గుడికి?
గుడి దగ్గర అదే పని మీద పోయిండుగా.
ఆడ కొనుక్కొస్తున్నాడు.
కొ- ఆ.
ఉన్నాయా?
ఉమ్.
మస్తుగా ఉన్నాయా?
తెలియదు, ఈ రెండింటిని అయితే కొని తెచ్చిండు. ఇది ఈ ఇళ్ళనే తెచ్చిండు.
చేసిండా డాడీ?
ఆహా, ఆయన దాని లోపలికి వెళ్ళి తెచ్చిండు.
ఇట్లనే తెచ్చిన ఆడ పెట్టే పెట్టే.
ఆ, ఉమ్.
ఏ డాడీ చేసినట్టుంది.
చేసిండేమో నాకు తెలియదు కానీ వచ్చేటప్పుడైతే దాంతో వచ్చిండు.
అది వేరేటోళ్ళు ఎందుకు ఇస్తారు? డాడీ చేసిండు. ఇట ఈడ ఎవరన్నా వచ్చినా కుల్ల కుల్ల బాగుంది.
ఈడ
రేకులు కూడా వేయచ్చు వర్షం పడకుండా.
ఇది దీన్ని కింద ఇంటి ముంగల వేసినప్పుడు ఇంటి బయట తిరుగుతుంది కదా ఇది కోడిపిల్ల.
అవును.
అయితే అది కా కాకియో గద్దను ఎత్తుకోవడానికి దాన్ని ఇట్లా పట్టుకుంది. ఇది పొడిచి వదిలేయించుకుంది. ఆ, పొడిచింది దాన్ని.
పొడిచిందా?
మనల్ని ఏమనదు.
పిన్నికి సాతి పిన్ని. అయ్యమ్మో.